Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 28వ తేదీ 4వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి మరి ముఖ్యంగా పల సైజ్ కానివ్వండి, పల పల కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మీకైతే మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మరి అయితే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో ఉన్నటువంటి మరి మన నాగేంద్ర అనేది దాదాపు మరి 4 జతలు అయితే కనిపిస్తున్నాయి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా ఈ కాడీలు మొత్తం మనమేనా? అవునవునా. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇది 1.30 చెప్పు.
1.35, 1,35,000. పళ్ళని సగల్పినాయా?
ఆరు బళ్ళు ఒకటి కడాలు.
ఒకటి ఆరు పళ్ళతో ఒకటి మలుపులతో ఉంది. బాబుతో నాగిల్ల భరోసాకైతే?
గెలిమి బారాసిస్తాం.
అవునవునా, రైట్. ఈ కాడ ఏం చెప్తున్నారా?
ఇది 40 చెప్పిన.
1.40, 1,40,000.
ఆరు బళ్ళు కడాలు.
ఒకటి పడ ఆరు, ఒకటి కడాలే. ఇవన్నీ రైతులువే పరిశీలన తెచ్చినట్టు, పరిశీలన తెచ్చినట్టువే.
పర్సనల్ తెచ్చిన.
ఇవేం చెప్తారు?
అవి 1.5 చెప్పు.
1.5, 1,05,000. పళ్ళు
ఇది నాలుగు బళ్ళు అది.
ఫ్రెండ్స్ మరి ఒకటి నాలుగు పళ్ళతో కానీ ఒకటి మలుపులతో ఉన్నాయట. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఏం పళ్ళ వరుస ఉన్నాయా ఇవి?
ఉన్నాయి, ఆరు బళ్ళు కడ మలుపు.
ఆరు బళ్ళు ఒకటి కడ మలుపులు. ఇవేం చెప్తున్నారు కడి రేటు?
1.25.
1.25, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారు?
అలసందగుత్తి.
అలసందగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మన నాగేంద్ర అని, నాగేంద్రనే కదా?
మహేంద్ర.
అదే మరి మీ నెంబర్ ఏం చెప్తానా మరి?
ఆరలో ఉంది కడే.
మొబైల్ నెంబర్ చెప్తానా?
ఉంది.
చెప్పు.
93 46 76 74 36.
93 46 76 74 లాస్ట్ 36. రైట్.
వాళ్ళిద్దరు ఒకటే.
ఎవరన్నా మంది? ఎవరన్నా అలిగారా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పిల్లగాని బట్టి ఇచ్చేమి ఇంక ఇట్లా అంటే నేను ఏం చెప్తాపా, నీకు 120 చూపిస్తాను.
ఫ్రెండ్స్ మన కంపాడు తాత బుడ్డన్ తాత ఇవి మరి రెండు కూడా మలపలతో ఉన్నాయట. అలాంటి ప్రైస్ పెట్టేది వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మరి వారి నెంబర్ కావాలంటే మన ఛానల్ లింక్ ఉంటుంది, నేరుగా కాంటాక్ట్ చేయండి. మరి రాజు నీదేనా ఇదే?
అవునా?
నడిపి ఈ కాడి పెద్ద సైజ్ ఎద్దులు.
మనమేనా?
అవునవును. ఏం చెప్పినావు?
అవి 1.30 చెప్తాను.
1.30, 1,30,000. ఏమైనా పళ్ళు మలుపులతోనే?
కడాలు మలుపులు
మలుపులతో ఉన్నాయి. బాబుతున్నాయి గిల్లల భరోసా.
ఓఆర్ఎస్ గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆరేకల.
అరేకల్ గ్రామం, మాధురి మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మన శ్యామలను ఎవరికొకటి నేరుగా మాట్లాడుకుని మరి మీ నెంబర్ 9640070293.
96 400 70
రైట్.
ఏనా ఈ రెండు కాడీలు, ఇది రెండు కాడే, అది సింగిలా?
మొత్తం 14 ఉండవు చూడు.
14 ఎద్దులు వేసుకొచ్చినారు. అవునా, ఏడు జతలు. ఎక్కడెక్కడ ఉన్నాయన్నా?
ఈడ ఐదు.
ఆ కోడేలు మనమేనా? అవునవునవునా.
మీద దింపుతారు ఫోటో.
అని ఇవేం చెప్పినారు కడి రేటు?
అవి వచ్చి 95 చెప్పినా.
95,000, 95,000. పళ్ళు?
పళ్ళు అది ఆరు పళ్ళు, ఇది వేసింది.
మలపళ్ళు. ఇది?
ఇది రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
అవునవునా. ఇవి రేటు?
ఇది రెండు పళ్ళు, అవి వచ్చి 85 చెప్తున్నా.
85,000, 85,000. అది రెండు పళ్ళతో ఉంది.
అది 48 చెప్తున్నా.
48,000, 48,000. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ములుగుందం.
ములుగుందం గ్రామం, మాస్పర్ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? సోమనాన్నవే. మీ నెంబర్ చెప్తున్నారు.
98.
98.
66.
66.
11.
11.
64.
64.
87.
లాస్ట్ 87. రైట్. ఈ సేమేనా, సపరేటా? అదే, ఇదేం చెప్పినారు? 65, 65,000. తీద్దామబ్బా. ఇది? 60,000, 60,000. ఇవేం చెప్పినారు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000. పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
1.30. ఆరు పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారా?
అలసందగుత్తి.
అలసందగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సోమన్న.
సోమన్న. ఇదొక కాడేనా, ఇంకేం తెచ్చినారు?
ఇదొకటి.
ఇదొక కాడే. బాబోతు నగిలాలు భరోసాకైతే?
కట్టుకొని చూసుకోమను.
అంతే అంటే మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
నాకు నెంబర్ ఏం తెలదు.
నోటి లేదంటున్నావా? కానీ కానీ రైట్. మనకు మంచి సైజులో అలాగే గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి. ఏనా పళ్ళ సైజు ఉన్నాయనా? మలపులతో ఉన్నాయి. అవునవునా. ఏం చెప్పినారు కడి రేటు? 1.40, 1,40,000. అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు? రాత్రి నుంచి వచ్చినారా? మీ పేరు?
రాజా.
రాజా, రైట్. చూస్తున్నారా?
96.
96.
76.
76.
14.
14.
24.
24.
96.
96. ఎద్దులపై ఎవరైనా కావాలనుకుంటే నీకు ఫోన్ చేయొచ్చా?
చేయొచ్చు.
ఈ ఎద్దులు కావాలనుకుంటే. రైట్.
ఇవేం చెప్పారు?
1.20.
1.20, 1,20,000. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. బ్లాక్ కట్ ఫ్రెండ్స్, మరి రెండు నాలుగు పళ్ళ గల దేశపు సీమ ఎద్దులు. ఇవేం చెప్పారు?
ఇవి 1.65.
1.65, 1,45,000. పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు అరబలతో ఉన్నాయి.
రెండు ఆరు బళ్ళు.
బాబుతున్నా గిల్లల భరోసా?
గెలలు నమ్మకం.
ఎక్కడి నుంచి ఇచ్చారు మరి?
కడివెల.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
లక్ష్మణ.
లక్ష్మణ, రైట్. ఫ్రెండ్స్, మరి పెద్ద నెంబర్ అయితే నోటి లేదు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మరి పాలసీ దేశపు సీమ ఇద్దరు రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి మరి మధ్యాహ్నం 1 గంటకైతే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కుటుంబిస్తున్నారు చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.